ఇప్పుడు దంతాలు తెల్లగా ఉండాలని రకరకాల పేస్టులు వాడుతూ ఉంటారు మేడం.
ఓకే.
అవి వాడటం వలన దంతంపై ఉన్నటువంటి ఎనామిల్ పోతుంది కదా, దీనివల్ల ఎలాంటి నష్టం జరుగుతుంది?
ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఎక్కువగా మార్కెట్లో టీత్ వైట్నింగ్ టూత్పేస్ట్లు అనేవి మంచి బూమింగ్లో ఉన్నాయన్నమాట. వీటిల్లో వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే అబ్రేషన్స్, అబ్రేసివ్ స్క్రబ్బింగ్ యాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. స్క్రబ్బింగ్ యాక్షన్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మన ఎనామిల్ అనేది ఆ స్క్రబ్బింగ్ యాక్షన్ వల్ల అరిగిపోతా వస్తుంది అనమాట. ఎప్పుడైతే ఎనామిల్ అరిగిపోతుందో మనకు లోపల ఉన్న డెంటిన్ లేయర్ అనేది ఎక్స్పోజ్ అవుతుంది అనమాట. యాజ్ ఎ రిజల్ట్ మనం ఇందాక చెప్పుకున్నట్టు డెంటిన్ లేయర్ ఎక్స్పోజ్ అయితే మనకు వచ్చేది ఏంటి? పంటి సెన్సిటివిటీ. అది సివియర్ హైపర్ సెన్సిటివిటీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనకై మనం వాడుకోవడం కన్నా డెంటిస్ట్ రికమెండ్ చేస్తే వాడుకోవచ్చు. అది ఎందుకంటే డెంటిస్ట్కి తెలుసు ఎంత టైం పీరియడ్ ఇవ్వాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి, ఏంటి అనేది ఒక డెంటిస్ట్ చెప్తే కనుక వాడుకోవచ్చు.
Please subscribe to our YouTube channel.